హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. రెండు రోజులు కూడా నేను వీడియోస్ అయితే పెట్టలేదు, ఈరోజు పెడుతున్నాను. ఫస్ట్ నా వీడియో ఎవరు చూసినా షేర్ చేయండి, లైకులు కొట్టండి. ఎందుకంటే నేను ప్రతిసారి మాట్లాడేది నా ఆరోగ్యం గురించే. ఎవరైనా స్పందింతారు, నాకు హెల్ప్ జరుగుతుంది అన్న ఉద్దేశంతో నేను వీడియోస్ పెడుతున్నాను. నాకు బోన్లో బ్లడ్ ఉత్పత్తి శాతం పూర్తిగా ఆగిపోయింది అంటున్నారు. రెండు పాయింట్లకి వచ్చేస్తుంది బ్లడ్. రెండు పాయింట్లకి బ్లడ్ వచ్చేసినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతాను నేను. రెండు పాయింట్లకి బ్లడ్ వచ్చిన తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత హాస్పిటల్లో ఫ్రీ అవుతే ఎవరు నాకు బ్లడ్ డోనర్ ఉంటేనే ఇస్తారు. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో నేను చికిత్స పొందుతున్నాను. డోనర్లు వచ్చే వరకు కూడా నేను వెయిటింగ్ చేస్తూనే ఉంటాను. ఎవరైనా స్పందించి మహానుభావులు ఇస్తే ఒక నెల అలా గడుపుతాను. నెల అయిన తర్వాత మళ్ళీ మొదటిగా వస్తుంది. కాకపోతే ఎక్కించిన రక్తం పదిహేను రోజులు మాత్రమే అందులో కణాలు బ్రతుకుంటాయట. నా ఒంట్లో పుట్టట్లేదట. పుట్టక ఎక్కించిన రక్తం కూడా ఉండదని అన్నారు డాక్టర్ గారు. అందుకేనండి బోన్ ప్లాంటేషన్ చెయ్యాలి అని అంటున్నారు. ఆ ప్లాంటేషన్కి పాతిక లక్షలు ఖర్చు అవుతుంది అంటున్నారు. ఇప్పటి వరకు కూడా మేము పది లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాము. ప్రైవేట్ హాస్పిటల్లో చాలా తిరిగాము. రాకపోగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఆరు నెలలు మట్టి ట్రీట్మెంట్ పొందుతున్నాను నేను. నాకు రోజుకి వెయ్యి రూపాయల మందులు కావాలి. ఆ మందులు వాడినా కూడా ప్రయోజనం లేదు అన్నారు డాక్టర్ గారు. అందుకే అందరినీ అడుగుతున్నాను నేను, హెల్ప్ చేసే వాళ్ళు మాత్రం చాలామందికి చాలామంది హెల్ప్ చేస్తున్నారు. అలాగే నాకు కూడా ఒక హెల్ప్ దొరుకుతుందని ఈ వీడియోస్ అయితే ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, మోజులోను, యూట్యూబ్లోను అన్నిటిలో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసిన వాళ్ళు చూసినట్టు వదిలేకుండా షేర్ చేసి నాకు హెల్ప్ చేస్తారని, నా వీడియో సోను సూద్ గారి వరకు కానీ, పవన్ కళ్యాణ్ గారి వరకు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారి వరకు కానీ, లోకేష్ గారి వరకు కానీ వెళ్తుందని ఒక ఆశ ఆశతో నేను వీడియోస్ చేస్తున్నాను.
చాలా ఆశపడుతున్నాను. ప్లీజ్ అండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి. ఇదే పరిస్థితి ఇలాగే కంటిన్యూ అవుతే నా ప్రాణానికే ప్రమాదం, నేను బ్రతకను అని అంటున్నారు. అందుకే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, స్పందించండి. ఎవరు చూసినా కూడా స్పందిస్తారని, నా వీడియో షేర్ చేస్తారని ఒక ఆశతో నేను వీడియోస్ చేస్తున్నాను. నాకు హెల్ప్ జరిగే వరకు కూడా నా ప్రయత్నం అయితే ఆపను, నేను కంటిన్యూ చేస్తాను. ఏదో మహానుభావుడు నాకు హెల్ప్ చేస్తారని ఒక గట్టి నమ్మకం అయితే నాకు ఉంది. ప్లీజ్ అండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి అని నేను వేడుకుంటున్నాను. జీవితాంతకాలం కూడా నేను రుణపడి ఉంటాను మీకు. నాకు బ్లోన్ ప్లాంటేషన్ మాత్రమే నా కంప్లైంట్కి కరెక్ట్ వైద్యం అంటున్నారు డాక్టర్లు. పది లక్షల వరకు ఖర్చు పెట్టామండి మేము, అప్పుల పాలు అయిపోయాము. ఏ విధంగా కూడా నాకు వచ్చే ఆదాయం అయితే లేదు. కానీ ఎలా ఉంటున్నామో భగవంతుడికి తెలియాలి. అందుకేనండి నేను వేడుకుంటున్నాను. ఏదో మహానుభావుడు నా వీడియో చూసి స్పందించి నాకు హెల్ప్ చేస్తారని ఒక కోరిక. నేనంటూ బాగుపడితే నా అప్పులు నేను కష్టపడైనా తీర్చుకుంటాను. మా వారు కూడా ఏరో పనికి వెళ్ళలేకపోతున్నారు, నాతోటే సరిపోతుంది. రోజుకొకలాగా గంటకొకలాగా ఉంటుంది నా పరిస్థితి. ఆయన దగ్గర ఉండకపోతే నడవదు, నా బండి ఆగిపోద్ది. ఆయనకు కూడా సరైన పోషణ లేదండి. అందుకే ఎవరైనా స్పందించి మాకు ఎక్కడికక్కడ అప్పులు ఆగిపోనియ్యి, కట్టలేకపోతున్నాము. అప్పులోళ్ళు మమ్మల్ని నాలుగు పక్కల నుంచి పీడిస్తున్నారు, తట్టుకోలేకపోతున్నాను ప్రెజర్ అవుతే. అయినా నిలబడుతున్నాను. మాపులు నిద్ర అట్టట్లేదు ఆలోచించి ఆలోచించి. ఏదో పక్క నుంచి ఏదో ఫోన్ వస్తూనే ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తుంది, హార్ట్ ఆగిపోద్దన్న భయం వేస్తుంది. ఒక పక్కన ఈ కంప్లైంట్ తోటి ఆ అప్పులతోటి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్లీజ్ అండి, ఏ మహానుభావుడైనా నా వీడియో చూసి స్పందించి నాకు హెల్ప్ చేస్తారని ఒక కోరిక అండి. ఈ కంప్లైంట్ నాకు నెల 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 బ్లడ్ ఎక్కించుకుంటేనే కానీ ఎదరికెళ్ళకపోతున్నాను.
ఈ సర్జరీ జరిగితే నేను బాగుంటానట, నా ఒంట్లో బ్లడ్ నిలబడుతుంది అని చెప్తున్నారు. కానీ తోడబుట్టిన వాళ్ళు ఇవ్వాలంటున్నారు, వాళ్ళు అవుతే ఇవ్వననేసారు. ఎవరు కూడా ఇస్తారన్న నమ్మకం కూడా నాకు లేదు. నాకంటూ ఎవరూ లేరండి. డోనర్లు కూడా ఎవరైనా స్పందించి ఎదరకొచ్చి నాకు ప్రాణభిక్ష పెడతారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్. మా ఎక్కలవుతే ఇవ్వరో, మా పెద్దక్క అసలు ఇవ్వదో. ఇస్తానని దగ్గర వరకు వచ్చిన తర్వాత డ్రాప్ అయిపోయింది తను. తను మాటలతోటే తప్ప కానీ చేతల వల్ల అసలు ఏమి చేయలేదు. మా చిన్నక్క అసలు రాదు ఎదరికి. నాకు అన్నదమ్ములు అయితే లేరు. అందుకేనండి డోనర్లు కూడా ఎదరకొచ్చి నాకు కణాలు డొనేట్ చేయాలట. డొనేట్ చేస్తేనే నా ఒంట్లోకి ఎముకలోకి ఎక్కిస్తే కణాలు పుడతాయి అని అంటున్నారు. ఏదో టైంలో నాకు సర్జరీ జరుగుతుంది, ఎవరొకరు స్పందిస్తారు ఆశతో బతుకుతున్నాను. ఎక్కించిన తర్వాత, బ్లడ్ ఎక్కించిన తర్వాత పదిహేను రోజులు మాత్రమే బాగుంటాను నేను. ఆ కాడి నుంచి నడుస్తున్నా, కూర్చుని లెగిసినా నొప్పి వచ్చేస్తుంటుంది. అలాగా నెల గడుపుకుంటూ వస్తాను. ఆ బాధ భరిస్తూ సాతిలో నొప్పి వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది, లెగలేను, కూర్చోలేను, నడవలేను. మా వారు చెయ్యట్టి తీసుకుని బాత్రూమ్కి తీసుకెళ్తారు. ఆ బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాలుగు గంటల సేపు బాధపడతాను నేను. చాలా నొప్పి వచ్చేస్తుందండి, భరించలేనంత. వాళ్ళు ఎక్కించిన బ్లడ్ కూడా నా హార్ట్కి అందట్లేదు అంటున్నారు. ఎప్పుడైనా సడన్గా హార్ట్ కూడా ఆగిపోవచ్చు అనే భయం కూడా పెడుతున్నారు. అందుకేనండి ప్లీజ్ అండి, ఎవరైనా స్పందించి నాకు హెల్ప్ చేయండి. నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఏ విధమైన ఆదాయం కూడా లేదు. మా వారు వండి పెడితే నేను తింటున్నాను ఇప్పుడు, అది నా పరిస్థితి. నాకు అందరూ స్పందించి షేర్ చేయండి నా వీడియోలు. రెండు వందలు మూడు వందలు తప్ప అంతకన్నా ఏమీ రావట్లేదు. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నా నా మాటలు విని అర్థం చేసుకుని నాకు హెల్ప్ చేస్తారని ఒక్క కోరిక అండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.